ఈరోజు మనం వీడియోలో శ్రావణ మాసంలో మంగళగౌరీ దేవి వ్రతం ఎలా చేయాలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో మనం మంగళగౌరీ వ్రతం చేసుకుంటాం. అయితే ఈ మంగళగౌరీ వ్రతం విషయంలో చాలామందికి చాలా సందేహాలు ఉంటాయి. మంగళగౌరీ వ్రతం మాకు ఆనవాయితీ లేదు అని చాలామంది అంటారు. మంగళగౌరీ వ్రతానికి ఆనవాయితీ ఏమీ ఉండదు. ఎవరైనా ఎప్పుడైనా మంగళగౌరీ వ్రతం ప్రారంభించుకోవచ్చు. కానీ వివాహం అయిన మొదటి సంవత్సరం ఆడవాళ్ళు మంగళగౌరీ వ్రతం ప్రారంభిస్తారు. అలా 5 సంవత్సరాల పాటు ఈ మంగళగౌరీ వ్రతం చేసుకుంటారు. 5 సంవత్సరాలు పూర్తి అయిన తర్వాత ఉద్యాపన చేసుకుంటారు. అయితే మంగళగౌరీ వ్రతం చివర్లో ముత్తైదులకు వాయినాలు ఇస్తారు. ముత్తైదుల సంఖ్య ఎలా ఉండాలని సందేహం ఉంటుంది. సంఖ్య కొన్ని ప్రాంతాలలో ప్రతి మంగళవారం ఒకే సంఖ్య ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో ఆ సంఖ్య పెరుగుతూ ఉంటుంది. అది ప్రాంతీయ ఆచారాన్ని బట్టి ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో మొదటి సంవత్సరం 5 మంది ముత్తైదులు, రెండో సంవత్సరం 10 మంది ముత్తైదులు, మరో సంవత్సరం 15 మంది ముత్తైదులు, నాలుగో సంవత్సరం 20 మంది, ఐదవ సంవత్సరం 25 మంది ముత్తైదులు ఉంటే ప్రతి సంవత్సరం 5 మంది చొప్పున పెరుగుతూ ఉంటుంది. కొన్ని ప్రాంతాలలో మాత్రం ఒకే సంఖ్యలో ముత్తైదులు వాయనం ఇచ్చుకుంటారు. అది ప్రాంతీయ ఆచారాన్ని బట్టి. అలాగే మంగళగౌరి వ్రతంలో వెండి దీపాలు వెలిగించుకుంటారు. అంటే బియ్యపిండి, బెల్లం తురుము, ఆవు పాలు కలిపి ఆ బియ్యపిండితో పిండి దీపాలు వెలిగిస్తారు. ఈ పిండి దీపాలు కూడా సంవత్సరానికి 5 చొప్పున పెంచుకుంటూ కొన్ని ప్రాంతాల్లో వెలిగిస్తారు. కొన్ని ప్రాంతాల్లో మాత్రం ప్రతి సంవత్సరం 5 పిండి దీపాలే వెలిగిస్తూ ఉంటారు. మంగళగౌరీ దేవికి ఇష్టమైనవి కొన్ని ఉంటాయి. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, ఆవు నెయ్యి. వీటిలో మంగళగౌరి ఉంటుంది. సుగంధ ద్రవ్యాల్లో గౌరీ ఉంటుంది. ఆవు నెయ్యిలో ఉంటుంది. కాబట్టి మంగళగౌరీ దేవి వ్రతం చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఆవు నెయ్యిలో మంగళగౌరి ఉంటుంది కాబట్టి మంగళగౌరి అనుగ్రహం కలుగుతుంది. 5 సంవత్సరాలు మంగళగౌరి వ్రతం పూర్తి అయిన తర్వాత ఉద్యాపన చేసుకుంటారు. ఉద్యాపన సమయంలో పెళ్లిపీటల మీద పెళ్లి చేసుకున్నటువంటి నవ వధువుకి మంగళసూత్రాలు ఇస్తే మంచిది. లేదా పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, రవికి వస్త్రం ఇచ్చి వాయినం ఇచ్చుకోవచ్చు. శ్రావణ మాసంలో మంగళవారం దీపం పెట్టక ఒక శ్లోకం చదువుకోవాలి.
ఆ శ్లోకం: మంగళే మంగళాధారే మాంగళ్యే మంగళప్రదే మంగళారతం మంగళేసి మాంగళ్యం దహిం సదా. ఈ శ్లోకం చదువుకుంటే పెళ్లి కాని వాళ్ళకి మంచి సంబంధం వచ్చి పెండ్లి కుదురుతుంది. అలాగే పెళ్ళైన వాళ్ళకి భర్తకు అదృష్టం కలుగుతుంది. ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి.